హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? పైపింగ్ బ్లౌజులు అయితే కుట్టారండి మూడు. సన్నగా వచ్చింది పైపింగ్ అయితే చాలా బాగుంది నీట్గా. మీకు ఎలా అనిపించింది? నీట్గా ఉందా లేదా? కామెంట్ బాక్స్లో చెప్పండి అండి. నార్మల్ బ్లౌజ్ వచ్చేసి తొంభై రూపాయలండి. లైనింగ్ బ్లౌజు నూట ఎనభై రూపాయలు. మీరు లైనింగ్ తెచ్చుకోవచ్చండి, లేదంటే నన్ను తెమ్మన్నా నేను తీసుకొస్తాను. కూల్ కేక్స్ కూడా చేస్తానని తెలుసు కండి కదండి. కూల్ కేక్స్ కూడా మీకు ఎవరిదైనా పుట్టినరోజులు ఏమైనా, ఇప్పుడు అన్నిటికీ కేకులు అనేది కామన్ అయిపోయింది కదండి. నేను చేస్తాను, నాకు కావాలంటే చెప్పండి అండి, చేసి పెడతాను. హాఫ్ కేజీ, కేజీ బ్రౌనీస్ చేస్తాను, కప్ కేక్స్ చేస్తాను. ఇంకా ఏంటండి, ఏం వండుకున్నారు, ఏం చేస్తున్నారు? రండి కామెంట్ బాక్స్లో కొంచెం సేపు మాట్లాడుకుందాం. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ఓన్లీ విజయవాడ వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే కూల్ కేక్స్ మనం వేరే వేరేకి పంపించాలంటే అది అప్పటికి వెళ్ళేదాకా అది కరిగిపోయింది కాబట్టి ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకి మాత్రమే. హోమ్ బేకర్స్ని కొంచెం సపోర్ట్ చేయండి. బేకరీలో ఎలా చేస్తారు ఏంటి అన్నది మీకు తెలుసు. హోమ్ బేకర్స్కి కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బేకరీలో వెళ్ళంగానే మీరు టేస్ట్లు చూసి చేయరు కదండి, ఆర్డర్స్ ఇవ్వరు కదా. టేస్ట్ లేకుండా నమ్మకంగా ఎలా అయితే ఇస్తారో అలాగే ఇవ్వండి. మీ నమ్మకాన్ని.